సాధారణంగా చిన్నారి రెండేళ్ల వయసుకొచ్చేసరికి రెండు నుంచి ఐదు పదాలు పలకగలగాలి. అలాగే రెండేళ్లొచ్చేసరికి చిన్ని చిన్ని వాక్యాలను చెప్పగలిగేటట్టుండాలి. చిన్నారికి రెండేళ్లొచ్చినా ఇంకా ఈ పనులు చేయలేకపోతుంటే దీని గురించి మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. మనం దాని గురించి చర్చించాల్సి ఉంటుంది అన్నప్పుడు మీరు భయపడి మీ చిన్నారి గురించి కంగారు పడాలనే అర్థం కాదు, సరేనా? ఇది సింగిల్ మైల్స్టోన్ డిలే కావచ్చు. నేను సింగిల్ మైల్స్టోన్ డిలే అన్నప్పుడు అది రెండేళ్ల వయసొచ్చినా మాట్లాడలేకపోవడం అనే ఓ సమస్య కావచ్చు. అది అనువంశికంగా సంక్రమించింది కూడా కావచ్చు. అంటే తల్లిదండ్రులైన మీరు మీ జీవితంలో ఆలస్యంగా మాట్లాడి ఉండొచ్చు. మీ తల్లిదండ్రులు, తాత ముత్తాతలు ఆలస్యంగా మాట్లాడి ఉండొచ్చు. అలాంటి పరిస్థితుల్లో అది పూర్తిగా సహజమైందే. అలా కాకపోతే మాత్రం ఆ చిన్నారికి చక్కటి చికిత్స అవసరం కావచ్చు. మరింతగా పరిశీలించి ఓ నిర్ణయానికి రావాల్సి ఉంటుంది.